హరిగారు ఇచ్చిన ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అయ్యాయా? మరి హరిగారు ఇచ్చినవన్నీ పాస్ అయ్యాయా? ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంది అంటే
మంత్రతంత్రాలు చేసి దాంట్లో పాతి పెట్టే తర్వాత విషయం. అంటే ఇప్పుడు మీ చేతగాక ఏం చేశారంటే మంత్రం మీద తోసేశారు. అది ఇప్పుడు వచ్చిన విషయం. అంటే మీకు ఈ గణితం అవన్నీ ఏంటంటే చేతగాక
రైట్, నేను ఇచ్చిన కొలతలు చాలా మంది మూలలు, మూలమట్టాలు, కోణాలు మొత్తం తేడా కట్టుకున్నారు. నాకేం సంబంధం? నేను అందుకని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఇచ్చిన కొలతలు పక్కాగా దింపి నన్ను పిలవండి, నేను కొలతలు వేస్తా. ఆ కొలతలు ఉంటే అప్పుడు నేను మాట్లాడతాను. హరిగారు కట్టించిన ఇండ్లకు సంబంధించి చాలా మంది ఒక కామెంట్ చేస్తున్నారంట. సో ఇప్పుడే మనకు శ్రీధర్ గారు చెప్పారు. పాయింట్ ఏంటంటే, సార్ మీరు ఎన్నో ఇండ్లు కట్టిస్తున్నారు కదా, మరి అలాంటి ఇంటికి సంబంధించిన హోమ్ టూర్ కానీ వాటికి సంబంధించిన ఫీడ్బ్యాక్ కానీ మీరు ఇస్తున్నారా అని అడుగుతున్నారు ఆయన. హరిగారు ఇచ్చిన ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అయ్యాయా? మరి హరిగారు ఇచ్చినవన్నీ పాస్ అయ్యాయా? ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంది అంటే, ఎన్నైతే మనం హోమ్ టూర్స్ చేసామో వాళ్ళందరూ దగ్గరుండి చేపించుకున్న వాళ్ళు ఎంతమంది? నేను ముందే చెప్తున్నా, దగ్గరుండి చేపించుకున్న వాళ్ళు ఎంతమంది, అందులో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. It's a clear cut word.
అవును.
నేను ఒక హోమ్ టూర్ తీసానంటే వాళ్ళు సక్సెస్ అయిన తర్వాత వన్ ఇయర్, టూ ఇయర్స్ తర్వాత, త్రీ ఇయర్స్ తర్వాత వాళ్ళ యొక్క వీడియో అండ్ వాళ్ళకి అసలు ఎలాంటి అనుభవాలు ఉన్నాయి, ఆ ఇంటి లోపల ప్రశాంతత ఎలా ఉంది, ఇవన్నీ నేను పెట్టాను. ఇవన్నీ కూడా hari vaastu యూట్యూబ్ ఛానల్లో మీకు క్లియర్గా కనపడతాయి. సో సింపుల్గా వీళ్ళందరూ ఏం చెప్తారంటే, మీరు ఏదో పాత ఇండ్లు చూపిస్తారు సార్, మరి కొత్తగా మీరు కట్టించిన ఇండ్లు ఏడున్నాయంటే, మరి ఐదారు సంవత్సరాల నుంచి వీడియోలు వచ్చినాయి కదా, ఏం కళ్ళు మూసుకొని కూర్చున్నారా? దక్షిణంలో ఖాళీ పెట్టి ఒక ఇల్లు చూపియండి అని చెప్పారంట, ఎవరో కామెంట్ పెట్టారంట.
అవును.
మరి దక్షిణంలో ఖాళీ పెట్టినా నేను కట్టించిన ఇల్లు వైజాగ్లో చూపించాను కదా, కళ్ళు మూసుకుపోయినాయా అప్పుడు? ఏమండి కళ్ళు మూసుకుపోయినాయా? నాకు అర్థమే కాదు వీళ్ళది ఏం ప్రశ్నలో అర్థం కాదు. ఇప్పుడు ఇక్కడ సక్సెస్ రేటు ఫెయిల్ రేట్ అని మాట్లాడితే నేను ఒక మాట చెప్తా, నేను ఇచ్చిన కొలతలు మీరు ఖచ్చితంగా అక్కడ దింపితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. బట్ నేను ఒకటి చెప్తానండి, ఒకటి చెప్తా, ఎవడో మంత్రతంత్రాలు చేసి ఆ ఇంటి లోపల పాతి పెట్టిండు, మీరు ఇల్లు కట్టేసుకున్నారు, అప్పుడు సక్సెస్ రేట్ ఉంటుందా?
మంత్రతంత్రాలు చేసి దాంట్లో పాతి పెట్టే తర్వాత విషయం. అంటే ఇప్పుడు మీ చేతగాక ఏం చేశారంటే మంత్రం మీద తోసేశారు.
అది ఇప్పుడు వచ్చిన విషయం. అంటే మీకు ఈ గణితం అవన్నీ ఏంటంటే చేతకాక.
రైట్. ఇక్కడ చూడండి, ఈ ఇంటికి సంబంధించి hari గారు వచ్చారు, ఈ కొలతలు ఇచ్చారు. నేను కొలతలన్నీ కరెక్ట్గా చూసినా బరోబ్బర్ కొలతలకు ఉన్నాయి. సో ఆయన ఇచ్చింది ఇందులో మిస్టేక్స్ ఉన్నాయి, మరి ఇంత చేసినా కూడా వాళ్ళకి రిజల్ట్ రాలేదు అని చెప్పి చెప్పావు. రైట్, నువ్వు మార్పులు చెయ్యి, నువ్వు కాదు నీలాంటి చాతగా. ఇప్పుడు మద్దూరు ఇంటికి సంబంధించి ఒకడు చేసిండు, వాడు కూడా చాతగానోడే. ఎందుకు చాతగానోడు తెలుసా మీకు? ఆ ఇంటికి పన్నెండు మంది వచ్చి ఏం పీకలేకపోతే మరి నువ్వేం పీకినావు? ఎందుకు పన్నెండు మంది వచ్చిండ్రు?
అదే.
ఇప్పుడు ఒక hari vaastu అనే వ్యక్తి నేను ఒకనండి. సో నాకు ఒక ఫార్టీ వన్ ఇయర్స్ ఉన్నాయి. సో నేను ఒక చిన్నోడిని అనుకుందాం. నేను ఒక ఇంటి ప్లాన్ ఇచ్చిన వాళ్ళకి రిజల్ట్ రాలేదు. సరే ఓకే డన్. నాకంటే సీనియర్ మోస్ట్ వచ్చిండ్రు, నలభై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాల వాళ్ళు కూడా వచ్చి ఎన్నో రెమెడీస్ చెప్పిపోయినరు. మరి ఎవరు వచ్చినా వాళ్ళకు రిజల్ట్ ఎందుకు రాలేదురా చాతగానోడా? చాతగానోడులాగా మెసేజ్ పెట్టడము, యూట్యూబ్లో వీడియో చేయడం కాదు. ఆ చాతగానోడు అక్కడికి పోయి ఆయన ఇచ్చిన కొలతలు కరెక్ట్గా ఉన్నాయా లేదా నువ్వు చూసినవారా చాతగానోడా?
అంటే ఇంకోటి సార్, అది కరెక్ట్.
ఇది రైటా రాంగా?
ఎందుకంటే సార్ ఒకటి మాట.
ఇప్పుడు నేను నేను ఒక మాట చెప్తా, నేను ఇచ్చిన కొలతలన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, అయినప్పటికీ రిజల్ట్ రాలేదు. సరే రాలే, నన్ను వదిలేసేయి, నువ్వేం చేయి, అక్కడ కరెక్షన్ రిజల్ట్ వచ్చింది, నాకు ఫోన్ చేయి, నేను వస్తా ఆడికి. నాకు డైరెక్ట్గా నువ్వు ఫోన్ చేయి, నేను డైరెక్ట్గా వస్తా, వాళ్ళ ఇంట్లో కూర్చుంటా, ఒక్కసారి మొత్తం కొలతలేసి నువ్వు ఏం కరెక్షన్ చేసినావు చేద్దాం, ముందు ఎట్లుండే తర్వాత ఎట్లుండే నేను కూడా వన్ టూ ఇయర్స్ అబ్జర్వ్ చేస్తా.
అంతే కరెక్ట్.
తేడాలు వచ్చినప్పుడు నీ గురించి టోటల్ స్టోరీ అప్లోడ్ చేస్తాను.
అవును, ఎందుకంటేనండి ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇప్పుడు కస్టమర్ ఇల్లు కట్టుకుంటాడు, కట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు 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 ఇలా గొడవ పడ్డారు అనుకోండి, అప్పుడు అవతలవాడికి పిచ్చెక్కిపోతుంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ కదా. పాస్ అయిన వాటికి సంబంధించి అయితే చాలా ఉన్నాయండి, దాంట్లో ఏం లేదు. సో కొన్ని ఇండ్లు ఎట్లా అంటే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, అందులోనే చిన్న కరెక్షన్స్ చేస్తే మళ్ళీ రిజల్ట్ వచ్చేసింది.
అవును.
ఇప్పుడు ఇంకొంతమందికి నేను ప్లాన్ ఇచ్చింది, సార్ మీరు చెప్పిన ఖచ్చితమైన కొలత కూడా ఉంది, మాకు రిజల్ట్ రాలేదు సార్ అని చెప్పి ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు ఉన్నారు.
ఓకే.
సో నేను ఇచ్చిన కొలత కరెక్ట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తామా నేను, లేదు సార్ మీరు ఒక్కసారి వచ్చిపోండి అమ్మా నేను ఛార్జ్ చేస్తా అంటే, లేదు సార్ మీరే ప్లాన్ ఇచ్చిన మాకు రిజల్ట్ రాలేదు అందుకనే ఫోన్ చేస్తాను. సరేనమ్మా వచ్చిపోతలే అని చెప్పి ముగ్గురు దగ్గర పోయినా. ఒక ఇంటికి నైరుతి తొమ్మిది ఇంచులు పెంచింది లోపల. ఈడ మచిలీపట్నంలో ప్లాన్ ఇచ్చిన జబర్దస్త్ ప్లాన్ చిన్నది, ఏం చేయింది తెలుసా, పద్నాలుగు ఇంచులు ఈశాన్యం పెంచి కట్టిండు, నైరుతి పద్నాలుగు ఇంచులు పెట్టిండు, పెంచేసిండు.
ఓకే. ఎలా ఉంటుంది?
అంటే డైగ్నల్లో నైరుతి నుంచి ఈశాన్యానికి ఇరవై మూడు ఫీట్లు వస్తే వాయువ్యం నుంచి ఆగ్నేయానికి ఇరవై ఫీట్లు, మూడు ఫీట్ల తేడాతో కడితే నాకేం సంబంధం?
మూడు ఫీట్లు తేడా వస్తుంది. అక్కడ ఇంచు తేడా వస్తే మళ్ళీ వస్తుంది.
ఇప్పుడు ఆ వీ ఆ వ్యక్తి కూడా ఏమీ చేయలే, ఎవరికేం చెప్పలేదు.
అంతే.
నేను చెప్తున్నా భవిష్యత్తులో అట్లాంటివి కూడా వస్తాయి. చేతగానోళ్లకు నేను ఒకటే చెప్తున్నా, నేను ప్లాన్ ఇస్తే నేను ప్లాన్ ఇస్తే ఓకేనా, నేను ప్లాన్ ఇస్తే వెళ్ళి ఆ కొలతలన్నీ ఖచ్చితంగా వచ్చినాయా లేదా, ఖచ్చితమైన కొలతలు వచ్చినాయి అయినప్పటికీ రిజల్ట్ రాలే, నాకు చెప్పు, ఫోన్ చేయి, నేను వస్తా, ఇద్దరం కలిసిపోదాం, చెక్ చేద్దాం.
ఎందుకు సార్ ఇప్పుడు నేను రీసెంట్గా మీరు ఇచ్చారు హైదరాబాద్లో ప్లాన్, దానికి శంకుస్థాపన చేసింది నేనే కదా.
<laughs>
వాడంటే హరిహర దగ్గర నేను ప్లాన్ తీసుకున్నానండి, బాగుంటుంది.
గణేష్
అయితే ఏమంటారంటే ప్లాన్ తీసుకున్నాను, శంకుస్థాపన చేయాలి, నాకు గ్రిడ్ వేసి పర్ఫెక్ట్ చేసి పెట్టాలంటే ఆయన చాలా సంతోషపడతారు.
<laughs>
రేపు అది కూడా పెడదాం సార్, ఇంకా ఇంకో ఇల్లు కూడా ఉంది, ఇవన్నీ వరుసనే వస్తుంటాయి అవి.
ఆయన వీడియో పెట్టిండు మొన్న, చిన్న వీడియో పెట్టిండు చూసినా.
ఎందుకంటే నేను ఒక వంద శంకుస్థాపన చేయించాను, వంద నూట మూడు చేయించాను సార్. దాంట్లో రెండు ఫెయిల్యూర్ అయింది. అంటే ఎందుకు ఫెయిల్యూర్ అయింది అంటే నేను చెప్పాను జ్యేష్ఠ మాసంలో ముహూర్తం మీరు పెట్టొద్దండి అంటే నా ఫ్లైట్ టికెట్స్ పోతున్నాయని చెప్పేసి.
ఆహా, అట్లా కాదు అట్లా కాదు, మాసాలకు సంబంధించి ఒక ఎపిసోడ్ చేద్దాం చేద్దాం అది ఎపిసోడ్ సపరేట్ చేద్దాం.
చేద్దాం.
అయితే ఇప్పుడు ఇందులో అయితే ఒకటే కాన్సెప్టు. ఇప్పుడు శ్రీధర్ గారు ఒక నూట రెండు శంకుస్థాపనలు చేయించారు ఆల్మోస్ట్ ఒక రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి, రైట్. అందులో ఒక మూడు ఫెయిల్ అయినాయి. వాటికి సంబంధించిన కారణాలు ఏంటి అది కూడా మనం తెలుసుకుందాం. ఇంకో పాయింట్, ఇప్పుడు నేను ఒక వెయ్యో రెండు వేలు ప్లాన్స్ ఇచ్చిన ఇప్పటికి ఒక అందాజ. సో రెండు వేల ప్లాన్స్లో మరి ఎన్ని పాస్ అయినాయి? నేను ఇచ్చిన కొలతలు చాలామంది మూలలు, మూలమట్టాలు, కోణాలు మొత్తం తేడా కట్టుకున్నారు. నాకేం సంబంధం నాకేం సంబంధం నేను అందుకని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఇచ్చిన కొలతలు పక్కాగా దింపి నన్ను పిలవండి, నేను కొలతలు వేస్తా, ఆ కొలతలు ఉంటే అప్పుడు నేను మాట్లాడతా.
ఓకే, మీరు ప్లాన్ ఏమన్నా నాటికి కూడా మీరు బాధపడుతున్నారు కదా, మీరు ప్లాన్ ఏమన్నా దానికి కూడా మీరు బాధపడుతున్నారు కదా.
వాళ్ళు చేతగానో లేదో చెప్తా ఉంటారు.
అది కదా సార్, ఇప్పుడు పంచరంగుల ఇల్లు ఉంది, అది మీరు ప్లాన్ తీసుకోలేదు వాళ్ళు.
అవును,
నేను
ఆ ఇప్పుడు పంచరంగుల ఇంటికి సంబంధించి ఆయనకాయన మొత్తం ఇల్లు కట్టేసుకున్నాడు, ఓకేనా. ఆ కట్టుకున్న తర్వాత మళ్ళీ మొన్న మీరు పాయింట్ చెప్పింది కదా నాకు ఫోన్ చేసి, ఏం చెప్పిందంటే, నేను బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నెల రోజుల తర్వాత ఫోన్ చేస్తే మళ్ళీ ఏదో చెప్పిన సెప్టిక్ అయింది అన్నారు. అది రాంగ్. అది ఎందుకు తెలుసా, వాళ్ళు పిలిచింది కేవలం సార్ మేము రంగులు ఉన్నాయి అది ఎట్లా వేయాలి జర్రా ఒక్కటి చెప్పిపోండి సార్, చిన్న అమౌంట్ ఇస్తాం, మా దగ్గర అంత బడ్జెట్ లేదు అన్నారు. వాళ్ళు ఆయన ఏం చెప్పింది తెలుసా మీకు విజిట్ చేస్తే,
ఒక్క నిమిషం సార్, ఆ రంగులు మీరు ఏమని చెప్పలేదు ఫస్ట్ మీరు అసలు.
నేను ఎందుకు చెప్పిన యూట్యూబ్లో నేను ఏం చెప్పినానంటే, ఒకవేళ తూర్పులో దోషం ఉంటే ఈ రంగు తూర్పుకి చాలా మంచిది, ఆగ్నేయానికి మంచిది. ఆయన ఏం చేసిండు, మొత్తం ఇంటి మొత్తం నేను ఏమేమి రంగులు చెప్పినా మొత్తం వేసి పడేసి అది జరిగింది.
అండ్ డార్క్ కలర్స్ మీరు లైట్ కలర్స్ మార్చమని చెప్పారు అది.
ఎస్ ఎస్ లైట్ కలర్స్గా మార్చిన.
అంటే ఆ ప్లాన్ మీరు ఇవ్వాల.
నేను ఎందుకు ఇస్తా?
మరి అది కింద కామెంట్స్ ఏంటంటే ఆవిడ పాపం చెప్పారు, ఆవిడ మేమైతే ఆ అన్న ఇల్లు ప్లాన్ చూసి కట్టుకున్నామండి, తర్వాత ఆయన పిలిపించామంటే నువ్వు ప్లాన్ తీసుకుని కట్టలేదు కదా, చూసి కట్టుకున్నావు, అప్పుడు ఏ గంట కట్టావు, ఎలా కట్టావు అనేది లేదు అక్కడ.
అంతే అట్లే ఏ గణితమే లేదు, గణితమే లేదు.
అలాంటప్పుడు ఆ వీడియో చేయకూడదు. అదే దాన్ని అర్థం చేసుకుని కామెంట్లు పెట్టాలి కానీ hari vaastu plan ఇచ్చాడు అందుకని అయిపోయిందంటే ఏంటి సార్ అది?
ఈ చాతగానోళ్లకు ఏం చెప్పనీకి రాదు, అంతే అది. సో ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఎన్నో కండిషన్స్ చెప్తూ ఉంటాము. సో ఈ చాతగానోళ్ళు ఏదో ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, ఆ చాతగానోళ్ళ గురించి మీరు వదిలేసేయండి. Okay, stay tuned to our channel for latest updates.